చిన్నప్పుడు అంటే శ్రీకృష్ణ పరమాత్మ చాలా చిన్న వయసులోనే అద్భుతమైన లీలలను చూపించాడు. ఇంకా చెప్పాలి అంటే పాలు తాగే వయసులోనే పూతన అనే బ్రహ్మరాక్షసిని ఆయన అంతం చేసేశారు. అందరికీ మొదట్లో చాలా ఆశ్చర్యంగా అనిపించేది, ఆ తర్వాత అలవాటైపోయింది. అయితే కృష్ణుడు నేను చాలా గొప్పవాణ్ణి అని ఎప్పుడూ ప్రవర్తించలేదు. ఆ గోప బాలులతో చక్కగా ఆడుకుంటూ సాగిపోయేది ఆయన జీవితం. ఒకరోజు కృష్ణ పరమాత్మ అంటే ఒకరోజు ఏమిటి, ప్రతిరోజు ఆ గోవుల్ని తీసుకుని వెళుతూ ఒక ప్రదేశానికి వెళ్ళి అక్కడ గోవుల్ని కట్టేసి, అంటే అవి గ్రాసం తిన్న తర్వాత వీళ్ళందరూ కూర్చుని భోజనం చేయటం వీళ్ళకి అలవాటు అనమాట. ఒకరోజు అలాగే వెళ్ళి కృష్ణ పరమాత్మ భోజనం చేస్తున్నారట. అయితే అద్భుతం ఏమిటి అంటే కృష్ణుడు ఎప్పుడు మధ్యలోనే కూర్చోవాలట. చుట్టూ అందరూ గోపబాలులు కూర్చుంటారు. మధ్యలో ఎందుకు అంటే కృష్ణుడు అందరికీ కావాలి. మరి ఒకరి పక్కన కూర్చుంటే ఇంకొకడు బాధపడటం, వాళ్ళు వీళ్ళని తిట్టుకోవడం, ద్వేషం ఇవన్నీ వస్తూ ఉండేవి. అందుకే కృష్ణుడు చక్కగా మధ్యలో కూర్చుంటాడు, అందరికీ అందుబాటులో. చుట్టూ అందరూ గొప్పవాళ్ళు కూర్చునేవారట. వాళ్ళు తెచ్చుకున్న పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవి చక్కగా తింటూ కృష్ణ బాగుంది అంటూ అలా నోట్లో పెట్టుకుని సగం మిగిలిపోయింది ఏదైతే ఉంటుందో అది తెచ్చి కృష్ణుడికి మధ్యలో పెడుతూ ఉండేవారట. ఇంకా చెప్పాలి అంటే ఆవకాయ పచ్చళ్ళు, బద్దలు ఏవైతే ఉంటాయో చిన్నపిల్లలు కదా, అలా చేతిలో పట్టుకుని అలా వాటిని చీక్కుంటూ కృష్ణ బాగుంది నువ్వు కూడా తింటావా అని ఇచ్చేసేవారట. కృష్ణుడికి ఆ ఇంగలి బాధ లేదు, శుచి శుభ్రం ఇవి ఏమీ లేవు. ఇంకా చెప్పాలి అంటే అంటే మనకి భాగవతంలో ఇంత చక్కని వర్ణన ఉంటుంది. ప్రేమతో పెడతారు కదా, అందుకే కృష్ణుడు ప్రేమని మాత్రమే చూస్తారు. అలా కూర్చోవటం, చుట్టూ ఎవరు ఏమి ఇస్తున్నారో పదార్థాలన్నీ ప్రేమతో తినేయటం. కొంతమంది అయితే చేత్తో అలా పెట్టేసేవారు, కొంతమంది అక్కడ ఆకులు ఏవైనా ఉంటే ఆ ఆకులో మా అమ్మ ఈరోజు ఇది పెట్టింది అని ఆకులో పెట్టి ఇచ్చేస్తే కృష్ణుడు అలాగే ఆకుతో తినేసేవారు.